అంటే అప్రజాస్వామికంగా పోలీసుని అడ్డం పెట్టి రాజకీయ కక్షలు, రాజకీయ కార్యకర్తలందరినీ కూడా వేధింపులు, రాజకీయ ప్రత్యర్థి రాజకీయ పార్టీ నాయకుల్ని వేధింపులతో హింసిస్తున్న పరిస్థితుల దృష్ట్యా త్వరలో జరగబోతున్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఎలక్షన్లుగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు కానీ, లేదా కృష్ణా గుంటూరులో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రా జరగబోయేటువంటి తూతూ మంత్రం అంటే కేవలం ఎన్నికలు తెలుగుదేశానికి అనుకూలంగా జరుపుకునేటువంటి ప్రక్రియ మనకి వాళ్ళ కనపడుతుంది. ప్రజాస్వామ్యం అంటే ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలోనే అత్యంత దయనీయ స్థితిలో ఉన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి కిరాతక గవర్నమెంట్ నడుపుతున్నటువంటి ఈ ఎన్నికల్ని, ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్ని బాయ్కాట్ చేయాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయించడం జరిగింది.